Welcome to Telugu Vartha H D channel.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఐనవోలు మల్లన్న జాతర పసుపు బండారి పరవశం, శివశక్తుల పూనకంతో పులకించిన పుడమి. ఐనవోలు క్షేత్రాన మొదలైంది మల్లన్న జాతర మహోత్సవం. దక్షిణ భారతాన భక్తజన గుండెల్లో కొలువై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, అభయమిచ్చే ఆపద్బాంధవుడిగా వెలుగొందుతున్న మల్లికార్జున స్వామి దర్శనార్థం భక్తలోకం కదిలివచ్చింది. సంక్రాంతి పర్వదినం వేళ ఐనవోలు క్షేత్రం ఆధ్యాత్మిక వెలుగులతో దగదగలాడుతోంది. కంచు గంటల మోత, డమరుక నాదాల హోరు, మల్లన్న ఓ మల్లన్న అంటూ భక్తుల గొంతుకల నుంచి వస్తున్న జయ జయ ధ్వానాలతో ఐనవోలు పరిసరాలు మారుమ్రోగుతున్నాయి. వేల సంఖ్యలో తరలివస్తున్న భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని శాంతి భద్రతల పరిరక్షణ కోసం మామునూరు ఏసీపీ వెంకటేష్ గారి నేతృత్వంలో ఒక పటిష్టమైన కోట లాంటి భద్రతను ఏర్పాటు చేశారు. దాదాపు నాలుగు వందల మంది పోలీసు యోధులు అహర్నిశలు శ్రమిస్తూ సామాన్య భక్తుడికి కూడా స్వామివారి సులభ దర్శనం కలిగేలా పర్యవేక్షిస్తున్నారు. ఒగ్గు కథల గానం, బోనాల నైవేద్యం, బండారి చల్లిన పసుపు వర్ణంతో అంబరాన్నంటుతున్న ఈ వేడుక కేవలం జాతర మాత్రమే కాదు, ఇది తెలుగు సంస్కృతికి నిలువుటద్దం. కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య భక్తి పారవశ్యంలో ఓలలాడుతోంది ఐనవోలు మల్లన్న క్షేత్రం.